రైతుల ముసుగులో బీఆర్ఎస్ అరాచకం ముసుగులో. ఇప్పుడు ఈ పేరు కూడా రాకూడదు అనేది నేను చెప్తా ఉన్నా. వాళ్ళ కార్యకర్తలు చేసిందంటే ఒక అర్థం పడతాం ఉంది. రైతులు రైతులు అనే పేరు పెడితే ఎంత బాగా రైతులు ఇట్లా ఎగబడతారానే? ఎవరైనా జరిగిందా గతంలో ఎప్పుడైనా చూసిండ్రా? బీజేపీ తీసుకొచ్చినటువంటి ఆ చట్టాలను, రైతు చట్టాలను కూడా వ్యతిరేకించిన వాళ్ళు రోడ్ల మీద ఉండే. రోజుల తరబడి రోడ్ల మీద వాళ్ళ నిరసన తెలిపిండ్రు. వాళ్ళు రోడ్లు బంద్ చేసుకొని సపరేట్గా కూర్చున్నారు, కానీ ఒక్కని కూడా ఇబ్బంది పెట్టలేదు, ఎక్కడ కూడా దాడులు చేయలేదు. అట్లాంటిది ఇలా దాడులే చేశారని చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది. ఇగో లగచర్ల ఘటన దారుణం, కొద్ది గంటల్లోనే దోషులను సమాజం ముందుంచుతాం. 400 చదరపు అడుగుల్లో ఇందిరమ్మ ఇండ్లు, చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు, ధరణిని విదేశాలకు తాకట్టు పెట్టిన గత ప్రభుత్వం దేశానికే రోల్ మోడల్గా కొత్త ఆర్ఓఆర్ చట్టం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. చివరి గింజ దాకా కొంటాడట. ఇది మంచిగా నేర్చుకుర్రు, ఇక ఈ డైలాగ్ అనేది మంచిగా నేర్చుకుర్రు. అది పంపి అన్న, ఏదో చివరి గింజ అన్నారు కదా, వచ్చింది ఆ గింజ? ఎంత మంది రైతులు రోడ్ల మీద ఉన్నారు తెలుసా? మా వడ్లు కొంటలేరు అన్న, మేము తీసుకొచ్చి మస్తు రోజులవుతుందని చెప్పినప్పటికీ కూడా పంపినా అది. కొనుగోలు కేంద్రాల కాడ ఖాళీ కొబ్బరికాయలు కొట్టి ఫోటోలు దిగి పీకుతుర్రట. ఇప్పటిదాకా కాంటాలు పెట్టలేదట. వడ్లు ఆరినాయి, మాయిశ్చర్ కూడా అనుకున్నంత బరాబర్ ఉన్నది, మరి ఇప్పుడన్నా తీసుకోవచ్చు కదా అంటే ఎక్కడ కూడా కొనుగోలు చేస్తలేరని చెప్పి రైతులేమో రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. నిన్నకి రామాయంపేట దగ్గర తొనిగండ్లనట, ఆ గ్రామం దగ్గర కూడా రోడ్ల మీదకి వచ్చి నాకు ఫోటో పంపారు ఒక ఆయన. మరి ఎందుకు వస్తున్నారు? రామాయంపేట దగ్గర తొనిగండ్ల లక్ష్మాపురం పక్కన ఉంటుంది. ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు మా వడ్లు ఇంకా కొంటలేరు, ఎప్పుడు కొంటారు, తెచ్చి ఇన్ని రోజులైంది, ఎవడు ఉండాలి కావాలి కుప్పకాడ అని చెప్పి బాధపడతా ఉన్న సందర్భాన్ని నేను నిన్న చూసిన. అయితే ఇక్కడ చూడండి, ఇగో ఈయన రైతు, ఇగో చూడండి ఈయన పంపిండు.
ఏడికి నీ ప్రభుత్వం ఎవరు లేకపోతే ఏంది వైద్యం? మేమేం చేయాలి? ఇక్కడ పడకపోయినా చెప్పండి మీరే. ఎక్కడైనప్పుడు ఎందుకు వేస్ట్గా ఒక్కడే మిల్లు పోతే అసలు ఎవరన్నా ఒక్క లెక్క చేస్తే మిల్లు పోతా. నేను నిన్న తామసి తిరుగుతున్నాను మిల్లు అమ్మటి. నిన్న ఎన్ని గంటలకు వచ్చినావు? నిన్న గంట నుంచి మొత్తం తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు పోతే అసలు బాగా నాకు వద్దే వద్దు అంటారు. ఇంత పడుతున్నాం, ఈ రేటు పెడుతున్నాం అనాలి. రేటు కాదు, లేకపోతే ఇచ్చే ఉన్నాయి. రైతులు చూస్తే కుక్కలు చూసినట్టు చూస్తున్నారు. రైతులు చూస్తే కుక్కలు చూసినట్టు చూస్తున్నారు. వంద రైతులు అసలు రైతుల ఎంతకాలం తిరగాలి? పడపోయినా
చూసిరా ఆయన ఏమంటున్నాడు చూసిరా? రైతులను చూస్తే కుక్కలను చూసినట్టు చూస్తూ ఉన్నాడని ఆవేదనతో చెప్తా ఉన్నాడు. ఇది అర్థం కాదా ప్రభుత్వానికి, మంత్రులకు? ఇది కనపడతలేదా? ఇంత దరిద్రమా, ఇంత దారుణమా రైతుల పరిస్థితి? నేను చెప్తున్నా కదా, ఈ సన్నాసులందరికీ అన్నం పెట్టద్దు. అన్నం పెడితే ఇట్లనే ఉంటుంది, తినుకుంటా మనల్ని ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు. మనం పండించుడు బంద్ చేస్తే వాళ్ళు ఏం తింటారో ఒకసారి చూడాలి, మన్ను బుక్కిపియాలి, అప్పుడు అర్థమవుతుంది వీళ్ళకి. ఆయన పంట పండియానికి 6 నెలలు కష్టపడాలి, తీసుకొచ్చి అమ్ముకోవాలంటే కూడా 6 రోజులు కష్టపడాలి, అంటే వెయిట్ చేయాలన్నా మీకోసానికి. ప్రభుత్వం మళ్ళీ మద్దతు ధర ఇచ్చి ప్రతి చివరి గింజ దాకా మేము కొంటామని చెప్తారు కదా, సోయి లేకుండా. మరి చెప్పిన మాటలకు మీరు చేస్తున్న పనులకు ఏమన్నా పొంతన ఉన్నదా? అసలు ఏమన్నా ఆలోచన ఉన్నదా? ఆలోచనతో చేస్తున్నారా? ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం వ్యవసాయం మీద ఆధారపడుతున్న కుటుంబాలు ఉండంగా ఆ రైతుల గోసబుచ్చుకుంటా ఉన్నారు. మరి ఆ కుటుంబాలను ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఆయన తిన్నదరగాక రోడ్ల మీదకి వచ్చిండా? చెప్పాలి దీనికి సమాధానం. ఇలా గ్రామాలల్లో రుణమాఫీ కాక కొంత ఏడుస్తే, రైతు బంధు రాక అట్లేడిస్తే, ఫైనల్గా మీరు బాధ పెట్టేది నీ బోనస్ ఎవరికి కావాలి? నీ బోనస్ తిడతా ఉన్నారు, నీ బోడముండ బోనస్ ఎవరికి కావాలని అంటా ఉన్నారు. ఏడబెట్టుకోనికి నీ బోనస్ 500 రూపాయలు అంటున్నారు. పోనీ వడ్లతో ఆ పైసలతో వేస్తున్నాం అంటే అది కూడా లేదు. తర్వాత వేస్తేనే తెలుస్తుంది దాని విలువ. నీ విలువ ఏందో నాకు అర్థమవుతలేదా? మాకు అర్థమవుతలేదా? సపరేట్గా నువ్వు సపరేట్ 500 వేస్తే మీ విలువ అర్థమవుతుందా? రుణమాఫీ చేయడం చేతకాలేదు, రైతు బంధు వేసుడు చేతకాలేదు, 500 రూపాయలు వేసేసి ఇక మేము సూపర్గా చేస్తామని చూపెడితే రైతులు సైలెంట్గా ఉంటారు అనుకుంటున్నారా? కొంచెమన్నా ఉండాలి అని రైతులు తిట్టుకుంటా ఉన్నారు.